ఈవినింగ్ రెడీగా ఉండు, ఆఫీస్ నుంచి త్వరగా వచ్చేస్తా, కల్కి మూవీకి వెళ్దాం.
ఏం అక్కర్లేదు. ఆ కల్కి మూవీ ఏదో నేను 3Dలో చూపిస్తానుగా. ఫస్ట్ షో ఇద్దామా ఏంటి?
ఛీ, ఎప్పుడు అదే ఆలోచన.
నాకు అదే కావాలి.
ఛీ, చిలిపి.
ఏదో నలపలేనోడంట కోక నలిపాడంట. ఇక్కడ షో వేయడం చేత కాదు కానీ సినిమాలు షికార్లంటూ కవరింగ్ ఇస్తున్నాడు పెద్ద పొడిచేవాడిలాగా. ఏంటో అనుకున్నాను, మాటకార్లే కాదు కాదు చేతకార్లే.
అందుకేగా చేయి దాని పని అది చేసుకుంటుంది.
శోభనాలు రాత్రులే ఎందుకు చేసుకుంటారో తెలుసా?
నీకు తెలుసా?
తెలుసు, మా బామ్మ చెప్పింది. పగలు చేసుకుంటే ఒంటి మీద ఉన్న మచ్చలు చారలు అన్నీ తెలిసిపోయి ఎదుటి వ్యక్తి మీద మోసపోతుందట.
అంత మోసపోయే ఫిగరా నీది? కాదే, నాకు జీవితంలో పెళ్ళి అవసరం లేకుండా చేసావు.
అందుకేనా రోజు నా మొగుడట వెళ్ళగానే ఇటు దూరి నా మోజంతా తీరుస్తున్నావు.
నా మోజంతా తీరుస్తుంది.
నా మోజు కూడా తీర్చుకుంటున్నా. అవును, నీ మొగుడికి కావాల్సినవన్నీ అన్నీ ఇచ్చావు, నాకేమీ ఉండదా? ఆనంద్, ఆనంద్.
ఏం చేస్తున్నారు?
ఏమీ లేదండి.
ఎందుకే వచ్చారా?
కాదండి.
అబ్బా, నా నడుం బెనికినట్టుంది, నా వల్ల కావట్లేదు. నన్ను కొంచెం లేపి ఆ సోఫాలో పడుకోబెడతారా?
ఏమైంది దీపా గారు?
కరెంట్ షాక్ తగిలినట్టుంది.
అయ్యో, మీరు పట్టుకుంది చీపురు కదా.
కింద పడగానే నడుం బెనికినట్టుంది.
ఉండండి, ఇప్పుడే ఆనంద్కు ఫోన్ చేస్తాను.
ఎందుకు?
తనొచ్చి మీ నడుము నొప్పి తగ్గిస్తాడు.
అతనితో ఏమీ కాదండి.
మరి ఈ ఇంట్లో ఏమన్నా బాంబ్స్ ఉన్నాయా?
ఏ బాము వద్దు, మీ చేత్తో నా నడుంకి మర్దన చేయండి చాలు.
నేను వెళ్తానండి.
ఇక్కడ నొప్పి లేపి అప్పుడే వెళ్ళిపోతారా?
ఏం చేయాలి?
ఈవినింగ్ రెడీగా ఉండు, ఆఫీస్ నుంచి త్వరగా వచ్చేస్తా. కల్కి మూవీకి వెళ్దాం.
ఏం అక్కర్లేదు, ఆ కల్కి మూవీ ఏదో నేను 3Dలో చూపిస్తానుగా. ఫస్ట్ షో ఇద్దామా ఏంటి?
ఛీ, ఎప్పుడు అదే ఆలోచన.
నాకు అదే కావాలి.
ఛీ, చిలిపి.
ఏదో నలపలేనోడంట కోక నలిపాడంట. ఇక్కడ షో వేయడం చేత కాదు కానీ సినిమాలు షికార్లంటూ కవరింగ్ ఇస్తున్నాడు పెద్ద పొడిచేవాడిలాగా.
దీపా, ఇది తీసేయచ్చు కదా.
ఎందుకు?
దేవత వస్త్రాలు, I mean ఒంటి మీద నూలు పోగు కూడా ఉండకూడదు.
ఏంటో అనుకున్నాను, మాటకార్లే. కాదు కాదు, చేతకార్లే.
అందుకేగా చేయి దాని పని అది చేసుకుంటుంది.
శోభనాలు రాత్రులే ఎందుకు చేసుకుంటారో తెలుసా?
నీకు తెలుసా?
తెలుసు, మా బామ్మ చెప్పింది. పగలు చేసుకుంటే ఒంటి మీద ఉన్న మచ్చలు చారలు అన్నీ తెలిసిపోయి ఎదుటి వ్యక్తి మీద మోసపోతుందట.
అంత మోసపోయే ఫిగరా నీది? కాదే, నాకు జీవితంలో పెళ్ళి అవసరం లేకుండా చేసావు.
అందుకేనా రోజు నా మొగుడట వెళ్ళగానే ఇటు దూరి నా మోజంతా తీరుస్తున్నావు.
నా మోజంతా తీరుస్తుంది.
నా మోజు కూడా తీర్చుకుంటున్నా. అవును, నీ మొగుడికి కావాల్సినవన్నీ అన్నీ ఇచ్చావు, నాకేమీ ఉండదా? చేర్స్.
చియర్స్.
దీపా, సీరియస్గా అడుగుతున్నాను, నీకేది కావాలో అడుగు. నువ్వు నా లైఫ్లోకి వచ్చాకే నా మైండ్ ఫ్రెష్గా ఆలోచిస్తుంది. నా బిజినెస్ డెసిషన్స్ కూడా కరెక్ట్గా ఉంటున్నాయి. బిజినెస్ కూడా బాగా డెవలప్ అయింది. బట్ నువ్వు నాకు ఎప్పటికీ కావాలి, కావాలి, కావాలి అంతే. నీకు ఏం కావాలో చెప్పు, అంతా ఇస్తాను, అన్నీ ఇస్తాను. నువ్వు మాత్రం నాకే సొంతం.
తాగలాగే చెప్తారులేండి.
నేను అలాంటి వాడిని కాదు. చెప్పు, నీకేం కావాలో చెప్పు.
ఫస్ట్ నా మొగుడి శవం, రెండోది నువ్వు నాకు పర్మనెంట్గా సొంతం అవ్వాలి, మూడు ఈ పేపర్ల పైన సంతకం.
పిచ్చిదానా, నేనే నీ సొంతమైనప్పుడు ఆఫ్టర్ ఆల్ ఆ సంతకం ఎంత, ఏమైనా రాసిస్తాను. చెప్పు, ఎక్కడ సంతకం పెట్టాలి?
ఇక్కడ ఇక్కడ చేయి, ఇక్కడ చేయి, ఇక్కడ చేయి.
ఇక్కడేనా? నీ కోసం ఏమైనా చేస్తా దీపా డార్లింగ్. దీపా, ఓ దీపా,
వస్తున్నానండి. ఏంటండి, ఏమైంది?
చూడు,
వామ్మో, అమ్మో, సేమ్ వీడియో నా మొబైల్కి కూడా పంపాడు. అసలు ఎవడు వాడు? మన ప్రైవేట్ వీడియో వాడి చేతికి ఎలా వచ్చింది? నాకేం అర్థం కావట్లేదు.
నేను కూడా అదే అడుగుతున్నాను. నీకు తెలియకుండా నీ ఇంట్లో సీక్రెట్ కెమెరా ఎలా వచ్చింది? ఒకవేళ ఆనంద్?
చచ్చా, వాడికంత తెలివితేటలు లేవు.
ఎవరో మనల్ని ట్రాప్ చేశారు, వాడెవడో తెలియాలి. పైగా ఆనంద్ క్యాంప్కి వెళ్ళి వారం కావస్తుంది. ఈ వీడియో జస్ట్ 2 days back.
ఇది ఎవరో తెలిసిన వాళ్ళు చేసిన పనిలా ఉంది. నీకెవరన్నా శత్రువులు ఉన్నారా? సరదాకో ఆట పట్టించడానికో ఇలాంటి పని ఎవరు చేయరు. వాడికి ఎవరికో గట్టిగా అవసరం వచ్చి ఉంటుంది.
నాకెందుకో భయంగా ఉంది శరత్. మా ఆయనకి తెలిస్తే నాకు కాపురమైపోతుంది.
మొగుడినే చంపేద్దాం అనుకున్న దాన్ని కాపురమా లెక్క. నేను అనుకుంటూనే ఉన్నా వీడెవడో డబ్బు కోసమే చేసి ఉంటాడని. వాడికి 2 కోట్లు కావాలంట.
ఏం చేద్దాం?
వాడి 2 కోట్లతో సరిపెట్టుకుని మన వీడియోలు మనకిస్తే పర్వాలేదు. నువ్వేం కంగారు పడకు, ఎలాగోలా మనీ అడ్జస్ట్ చేస్తాను. వస్తాను, బాయ్.
Hi baby.
ఓ success.
Yes,
ఓకేనా? నెక్స్ట్ ప్లాన్ అంటే చెప్పు.
లైఫ్లో హ్యాపీగా సెటిల్ అయిపోవచ్చు.
ఆల్రెడీ గెస్ట్ హౌస్ నీ పేరు మీద రాయించుకున్నావు కదనే.
ఉండడానికి గెస్ట్ హౌస్, మెయింటెనెన్స్కి క్యాష్ కావాలిగా. ఏదైతేనేమి రేపో మాపో చేతికి డబ్బులు వస్తున్నాయి. ఎవరి వాటా వాళ్ళు తీసుకొని ఎంజాయ్ చేద్దాం.
సూపర్.
ఇలా ప్రతిసారి నువ్వు వచ్చి నన్ను ఇబ్బంది పెట్టావనుకో బాగుండదు.
ఎంతైనా నేను నీ మాజీ లవర్ని. నెలకొకసారి నీ చిన్న ఛాన్స్ ఇవ్వవే. అర్థం చేసుకో బంగారం, ప్లీజ్.
ఇదన్నమాట నీ నిజస్వరూపం
శరత్, ఇతను మా బావ.
కాదు, నీ రంకు మొగుడు, నీ మాజీ ప్రియుడు. నేను అంతా విన్నాను. మిమ్మల్ని ఈ క్షణమే పోలీసులకు పట్టిస్తాను.
ఏమిట్రా పట్టి?
ఏంట్రా నువ్వు?
ఏ వదులు!
హై!
ఎంత పని చేశావే, ఎందుకు చేశావే?
మిగిలిన విషయాలు నేను చెప్తాను. ఈమె మొదటి ప్రియుడు కోటిగాడు, పాత నేరస్తుడు. వాడి నుండి మొత్తం సమాచారం తీసుకున్నాకే ఈమెను అరెస్ట్ చేశాను. మిస్టర్ ఆనంద్, ప్రపంచమంతా డబ్బు చుట్టూ తిరుగుతుందనడానికి ఇదొక ఉదాహరణ. ఇంటి కోసం, ఇల్లాలి కోసం భర్త ఎన్ని కష్టాలు పడుతున్నాడో ఈ దీప లాంటి వాళ్ళకి అస్సలు అర్థం కాదు. తమ కోరికలు చంపుకొని ఎందుకు బతకాలని ఆలోచిస్తున్నారు. అవసరమైతే అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నారు, అడ్డదారులు తొక్కుతున్నారు. లగ్జరీ లైఫ్కి అలవాటు పడ్డ నారీమణులారా, తస్మాత్ జాగ్రత్త. పోలీస్ వాళ్ళు ఎప్పుడు మిమ్మల్ని వెంటాడుతుంటారు. లక్ష్మి, ఏమైనా కోర్టుకు తీసుకెళ్ళు.